తెలంగాణలో పిచ్చి కుక్క స్వైర విహారం, యాభై మందికి గాయాలు. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పిచ్చి కుక్క అయితే స్వైర విహారం అయితే చేసిందనమాట. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సాయంత్రం పిచ్చి కుక్క స్వైర విహారం అయితే చేసింది. ఏకంగా యాభై మందిని అయితే గాయపరిచిందనమాట. దీంతో పట్టణంలో కలకలం రేగింది. బాధితుల కథనం ప్రకారం సిరిసిల్ల పట్టణంలోని కొత్త bus stand, Venkatrao Nagar, Nehru Nagar, Indiranagar, B Y Nagar, Gopal Nagar, Gandhinagar, market yard ప్రాంతంలో వీధుల్లో సాయంత్రం చిన్నారులు సహా కనిపించిన వారందరినీ కాళ్ళు, చేతులు, ఇతర శరీర భాగాలు దాడి చేసి శునకం గాయపరిచింది. బాధితుల్లో చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు అధికంగా ఉన్నారు. వీరు ఇళ్ల ముందు సాయంత్రం నాలుగు గంటల నుంచి కుక్కలైతే అయితే కుక్కకాటు బాధితులైతే జిల్లా ఏరియా ఆసుపత్రి క్యూ కట్టారు. గాయపడిన వారికి వైద్యులు యాంటీ ర్యాబిస్ టీకా వేశారు. బాధితులు కుటుంబ సభ్యులతో ఆసుపత్రి కిక్కిరిసిపోయింది. బాధితులందరికీ కూడా అవసరమైన చికిత్స అయితే అందించాలని చెప్పేసి వైద్యులు అయితే తెలిపారన్నమాట. ఈ విధంగా ఒక్క పిచ్చి కుక్క అనేది మొత్తం అందరి కుటుంబాలని కూడా ఇలా అతలాకుతలం అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.